ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం ఇరవై ఒకటి. బూటీవాడాలో తమను పెద్దలు సేవిస్తుంటారు అన్నారు బాబా. పెద్దలు అంటే శ్రీమంతులని తలచేటట్లయితే బూటీ కంటే పెద్దలు ఎవరుంటారు? మురళీధరునికని నిర్మించిన మందిరంలో బాబా దేహాన్ని సమాధి చేయటం కంటే ఘనమైన సత్కారము ఏమున్నది? ఈనాటికి కోటీశ్వరులెందరో షిరిడీలో వైభవంగా ఉత్సవాలు చేస్తున్నారు. కానీ ధనానికి sai దృష్టిలో ధాన్యపు గింజకున్నంత విలువ కూడా లేదు. కనుక పెద్దలు అంటే మహాత్ములని వారి భావము. రానున్న sai నిర్యాణాన్ని శంషుద్దీన్ బన్నేమియా వంటి యోగులు ముందుగానే ఇస్లాం పద్ధతిలో గౌరవించారు. అలాగే కాండేష్లో శ్రీ గురుగోవిందులనే మహాత్ములు ఉండేవారు. వీరు సాయికి గురుబంధువు అని వినికిడి. వీరికి పన్నెండో తారీఖు పంతొమ్మిది వందల పద్దెనిమిదిన తీవ్రంగా జ్వరం వచ్చింది. విజయదశమి నాడు భక్తులతో ఆయన, నేడు sai అనే దివ్యజ్యోతి చంద్రునిలో లీనం కాబోతున్నది అన్నారు. భక్తుడు మదన పాటిల్ తనకు తెలిసిన sai భక్తులందరికీ వెంటనే ఈ విషయం తెలియజేశాడు. sai సమాధి చెందారని వినగానే శ్రీ గురుగోవిందులు తన శిష్యులందరినీ స్నానం చేయమన్నారు. ఈయన బాబాని ఆ గురుచంద్రులు అనేవారు. ఎందరికో దైవస్వరూపులుగా పూజింపబడిన మెహర్ బాబా, స్వామి ముక్తానంద వంటి ప్రముఖ సాధువులెందరో sai సమాధిని దర్శించారు. స్వామి పూర్ణానంద స్వామిగారితో గురువు రాకాడి బాబా షిరిడీలో ఒక సప్తాహం సాయిని సేవించి ఆయన ప్రేరేపించిన చోట ఆశ్రమవాసివై ఉండు అని ఆదేశించారు. ఇంకెందరో మహాత్ములు షిరిడీ రాకున్నా సాయిని సేవిస్తూనే ఉన్నారు. పెద్ద పెద్దవారు తమను సేవిస్తుంటారని శ్రీ సాయి చెప్పింది ఈ విషయమే. శరీరమే తామని భ్రమించే పామరులకు జనన మరణాలు ఉంటాయి. మృత్యువుపై విజయం సాధించిన వారే మహాత్ములు. sai సశరీరులుగా ఉన్నప్పుడే మనలా శరీర పరిమితులుగా ఎన్నడూ లేరు. అన్ని రూపాలలో ఉన్న పరమాత్మగా జీవించారు. ఇలాంటి వారికి మరణం ఎలా సంభవము? భౌతిక శరీరంతో ఉన్నప్పుడే మృత్యువుపై sai విజయంతో ఇదెంత సత్యమో భక్తులు ఒకసారి చూశారు. ఆగస్టు పదమూడు పద్దెనిమిది వందల ఎనభై ఆరున sai తీవ్రమైన ఉబ్బసంతో బాధపడ్డారు. రాత్రి పది గంటలకు మహల్సాపతితో, నేను అల్లా వద్దకు వెళ్తున్నాను, వస్తే మూడు రోజుల్లో వస్తాను, అలా రాకుంటే శరీరాన్ని ఆరుబయట పాతిపెట్టి గుర్తుగా రెండు జెండాలు పాతు అని చెప్పి అతని ఒడిలో ఒరిగిపోయారు. శ్వాస నాడి నిలిచిపోయాయి. sai మరణించారని తలచి జనం గుమిగూడారు. ఆ ఊరి కరణము పంచాయతీ కూడా జరిపించాడు. శవాన్ని ఇక ఎక్కువ సమయము ఉంచక అంత్యక్రియలు చెయ్యాలని గ్రామస్తులు తొందర చేశారు. కానీ మహల్సాపతి పట్టుబట్టి మూడు రోజులు sai తల తన ఒడిలో ఉంచుకొని కూర్చున్నాడు. మరొక వంక అంత్యక్రియలు తమ తమ మతానుసారం చేయాలని హిందువులు ముస్లింలు పట్టుబట్టారు. ఘర్షణ తప్పదనుకొని పక్క గ్రామాల వారు తమ పక్షాలను బలపరుచుకోవాలని షిరిడీ చేరుకున్నారు. గ్రామాధికారికి దిక్కుతోచక పోలీస్ పటేల్ ద్వారా అహ్మదానగర్ జిల్లా కలెక్టర్కు కబురు చేశాడు.
విదేశీలమైన మేము ఏం చేసినా ప్రజలు ఉద్రిక్తులవుతారు. గ్రామ పెద్దలే ఎలాగో చక్కబెట్టండి. కానీ sai తిరిగి బ్రతికితే నాకు తెలపండి, దర్శిస్తాను. క్రీస్తు తప్ప ఇంకెవరూ మరణించాక తిరిగి జీవించలేదు అన్నారు కలెక్టరు. గ్రామ పెద్దలు ఈ సంగతి ప్రజలకు తెలపక యుక్తిగా కలెక్టర్ ఏ క్షణానైనా వచ్చి తగుచర్య తీసుకుంటారని, ఈలోగా త్వరపడి ఏదైనా చేస్తే శిక్షిస్తారని చెప్పారు. ఆగస్టు పదహారు పద్దెనిమిది వందల ఎనభై ఆరు తెల్లవారుజామున మూడు గంటలకు శరీరంలో నాడి శ్వాస ప్రారంభమై కొద్దిసేపట్లో sai లేచారు. భక్తుల సంతోషము, ప్రజల ఆశ్చర్యము వర్ణనాతీతము. శ్యామ మాత్రము, దేవా ఎక్కడికి పోయావు, ఏం చేశావు అని అడిగాడు. బాబా నవ్వి, అల్లా వద్దకెళ్ళాను. మొదట నేను తిరిగి రాదల్చలేదు. కానీ అల్లా నువ్వు చేయవలసినదెంతో ఉంది. బెంగాల్లో గదాధర్ అనే భక్తుడు నాలో కలవాలని ఆరాటపడుతున్నాడు. కానీ అతని పుణ్యఫలము, అవతార కార్యము ఇంకా మిగిలాయి. నీవవి తీసుకొని అతనిని విడుదల చేసి నీ స్థలానికి వెళ్ళు అన్నారు. నేను అలానే చేశాను అన్నారు. ఆశ్చర్యంతో శ్యామకు మాట పెగల్లేదు. తెల్లవారుతూనే sai ఎప్పటిలా తమ నిత్యకృత్యానికి ఉపక్రమించారు. ఖండయోగం సిద్ధించిన సాయికి ఇది ఒక లెక్క. ఈ వార్త తెలియగానే ఎందరో వచ్చి సాయిని దర్శించారు. వారిలో కలెక్టర్ ఒకరు. ఇంకొక విశేషము, ఆ రోజు రాత్రి ఒంటి గంట రెండు నిమిషాలకే శ్రీరామకృష్ణ పరమహంస నిర్యాణమయ్యారు. వారి అసలు పేరు గదాధరుడు. సమాధి చెందిన నాటి రాత్రి హనుమాన్ ప్రసాద్ జోషి ఇంటి గోడకు తగిలించిన బాబా పటము అకస్మాత్తుగానూ నిష్కారణంగానూ చాలాసేపు ఊగింది. విలేపార్లేలోని మాధవరావు దీక్షిత్ అను భక్తునికి కలలో నాసిక్లో ఉన్న ఒక గొప్ప యోగి మహాసమాధి చెందినట్లు కల వచ్చింది. అస్తమించిన సూర్యుడు మరలా ఉదయించాడు. బాబా సమాధి చెందిన మరుసటి తెల్లవారుజామునే పండరీపురంలో దాసగుణుకు స్వప్నంలో బాబా కనిపించి మసీదు కూలిపోయింది. నూనె వర్తకులు, ఇతర వర్తకులు నన్నెంతో వేధించారు. అందుకే ఆ చోటు విడిచిపోయాను. ఆ విషయం చెప్పటానికే వచ్చాను. నువ్వు త్వరగా వెళ్ళి నా సమాధిని పూలతో కప్పు అన్నారు. తెల్లవారు షిరిడీ నుంచి జాబు రానే వచ్చింది. అతను వెంటనే శిష్యులతో షిరిడీ చేరి సమాధి పూజ, ఏకాహము, అన్నదానము చేశాడు. sai ఆ రోజే ఉదయము లక్ష్మణ్ మామా జోషికి స్వప్నంలో కనిపించి, నేను మరణించాననుకొని ఈరోజు జోగ్ ఆరతి ఇవ్వటానికి రాడు, నువ్వు వచ్చి పూజ ఆరతి చెయ్యి అని చెప్పారు. అతను వెంటనే వెళ్ళి sai దేహానికి ఆ సేవ జరిపించాడు. నాటి మధ్యాహ్నము మిగిలిన భక్తులతో కలిసి జోగ్ sai దేహానికి పూజ ఆరతి చేశాడు. బాబా చేతివేళ్లు తెరిచి దక్షిణ అందులో పెట్టాడు. సమాధి అయిన ఇరవై గంటల తర్వాత కూడా sai వేళ్లు బిగిసిపోకుండా సులువుగా తెరిస్తే తెరుచుకున్నాయి, మళ్లీ మూస్తే మూసుకున్నాయి. దశమి నాటి రాత్రంతా బూటీవాడాలో సమాధి తవ్వుతున్నారు. బుధవారం సాయంత్రం బాబా శరీరాన్ని నాలుగు చక్రాలు గల ఒక వాహనంపై ఉంచి పైన అర్ధచంద్రాకృతిలో ఆచ్ఛాదన ఏర్పాటు చేసి గ్రామమంతా ఊరేగించి బూటీవాడాలోని హాలులో ఉంచారు.
సుమారు ముప్పై ఆరు గంటల తర్వాత కూడా sai శరీరము కొంచెం కూడా బిగవక కఫ్నీ విప్పడం కూడా ఎంతో తేలికగా వీలైంది. బుధవారము బాబా నోటి వెంట కొద్దిగా రక్తం వచ్చింది. బాబా సమాధి అయిన మరుసటి రాత్రి పన్నెండున్నర గంటలకు శ్రీమతి ప్రధానుకు ఒక కల వచ్చింది. ఆయన సమాధి చెందుతుంటే చూసి బాబా చనిపోతున్నారు అని కేకలు పెడుతున్నది. అప్పుడు బాబా, మహాత్ములు చనిపోరు, సమాధి అవుతారు అన్నారు. మరుక్షణమే ఆయన శరీరము నిశ్చలమైంది. అందరూ దుఃఖిస్తున్నారు. తెల్లవారేసరికి sai మహాసమాధి చెందిన వార్త అందింది. మూడవ రోజు తెల్లవారుజామున ఎండబ్ల్యూ ప్రధాన్ వదినగారికి స్వప్నంలో బాబా కనిపించి, మీ సంచిలో ఉన్న పీతాంబరం పంపి నా సమాధిపై కప్పించండి అన్నారు. వెంటనే మెలకువ వచ్చి చాలా సంవత్సరాలుగా ఉతికిన ఒక పీతాంబరం వారి సంచిలో ఉన్న సంగతి జ్ఞాపకం వచ్చి ఉదయమే దానిని షిరిడీ పంపారు. పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరం వరకు తరచూ దానినే బాబా సమాధి మీద కప్పేవారు. బాబా సమాధి అయిన తరువాత ఏడవ రోజున ఉపాసనీ బాబా కాశీ వెళ్ళి పదకొండు వందల మంది బ్రాహ్మణుల చేత విశ్వేశ్వరునికి అభిషేకం చేయించి వారందరికీ భోజనము, దక్షిణ, శాలువలు ఇచ్చారు. బొంబాయి భక్తులు పదమూడవ రోజున హిందూ పద్ధతిలో మూడు వేల రూపాయల ఖర్చుతో మూడు వేల మందికి పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టారు. తరువాత మాసికం రోజున దాసగణు కూడా అంత వైభవంగా చేశాడు. ఆ రోజునే sai మరొక భక్తునికి స్వప్న దర్శనమిచ్చి ఆ రోజు ప్రత్యేక పూజ, పేదలకు అన్నదానము చేయమని చెప్పగా అతడు ఆ విధంగానే చేశాడు. త్రైమాసికం అప్పుడు ఐదు వేల రూపాయల ఖర్చుతో సంతర్పణ, వస్త్రదానాలతో పాటు ఆ కార్యం జరిపించిన బ్రాహ్మణులకు పట్టుబట్టలు, వెండి గ్లాసులు దానమిచ్చాడు దాసగణు. అప్పట్లో sai సంస్థానానికి దాసగణు అధ్యక్షుడిగా ఉండేవాడు.